ఈ రోజు మనం శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ నెల హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన నెలగా భావించబడుతుంది. పురాణాల ప్రకారం సముద్ర మథన సమయంలో విషం వెలువడినప్పుడు అందరినీ రక్షించేందుకు పరమశివుడు ఆ విషాన్ని తాగాడు. దీంతో ఆయనకు నీలకంఠుడు అనే శబ్దం వచ్చింది. ఈ సమయంలో విష ప్రభావాన్ని తగ్గించేందుకు దేవతలు శివుడికి గంగాజలంతో అభిషేకం చేశారు. అప్పటి నుంచి శ్రావణ మాసంలో శివుడికి అభిషేకించడం ఒక ప్రధాన ఆచారంగా మారింది. శ్రావణ మాసం మొత్తం శివభక్తులకు అత్యంత ప్రాముఖ్యత కలిగిన కాలం. ప్రతి సోమవారం శ్రావణ సోమవారంగా పూజలు చేస్తారు. ఉపవాసాలు, జలాభిషేకాలు, బిల్వదళాలతో పూజలు శివుని ప్రసన్నతకు దారితీస్తాయి. ఈ మాసంలో జరిగే కొన్ని ముఖ్యమైన పండుగలు: నాగపంచమి, నాగదేవతలకు పూజ, వరలక్ష్మి వ్రతం, లక్ష్మీదేవిని స్మరించుకునే పవిత్ర వ్రతం, శ్రావణ పూర్ణిమ అంటే రాఖీ పూర్ణిమ, రక్షాబంధన్ జరుపుకుంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమి, భగవాన్ శ్రీకృష్ణుడి జననం, వామన జయంతి, విష్ణువు వామన రూపంలో అవతరించిన తిథి. అంతేకాదు, ఈ మాసాన్ని వేదవ్యాసుని జన్మ మాసంగా కూడా భావిస్తారు. ఆయన జన్మించిన పౌర్ణమునే గురు పౌర్ణిమ అని పిలుస్తారు. ఇంకా భగవద్గీతలో కూడా ఈ మాసానికి ప్రాముఖ్యత ఉంది. భగవంతుడికి ధ్యానం చేయడానికి, పుణ్యకార్యాలకి ఈ కాలం అనుకూలమైనదిగా భావిస్తారు. శ్రావణ మాసంలో చేసిన ప్రతి చిన్న పుణ్యకార్యం కూడా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని పూర్వీకులు విశ్వసించారు. అందుకే ఈ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఉపవాసాలు, పూజలు, దానాలు చేయడం అత్యంత శుభం. దీంతో మీకు శ్రావణ మాసం యొక్క విశిష్టత అర్థమైందని కోరుకుంటూ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thank you for watching.